ఫ్రెండ్స్, ఈరోజు పెడన శివాలయంలో ప్రత్యంగిర హోమం అనేది చేస్తున్నారండి. ఈరోజు ఆ హోమం మీకు చూపిస్తాను. పూజ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం హోమానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. పంతులు గారు మంత్రోపదేశాల ద్వారా కొన్ని కొన్ని చెప్తున్నారండి ఈ హోమం ప్రత్యేకతలు వాటి గురించి. అందరూ కూడా భక్తులు కూడా ఇక్కడ కూర్చున్న హోమంలో ఉన్న సభ్యులు అందరూ కూడా శ్రద్ధగా వింటున్నారు.
నామరాశి వశాత్ జన్మాంశ వశాత్ నామాంశ వశాత్ జన్మలగ్న వశాత్ నామలగ్న వశాత్ అధిదేవత ప్రత్యధి దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం మమ సకల కార్యానుకూలత ఫల సిద్ధ్యర్థం పంచావరణ విశిష్ట శ్రీ మహాగణాధిపతి లక్ష్మీ గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ మనోభీష్ట మనస్సంకల్పిత ఫల సిద్ధ్యర్థం. మీ మనస్సులో ఇంకేమైనా కోరికలు తీరవలసి ఉంటే ఆ యొక్క కోరికలన్నీ కూడా తీరాలి. లోకమంతా కూడా బాగుండాలి. లోక రక్షణార్థం ఈ యొక్క యజ్ఞాన్ని మనం చేయడం జరుగుతోంది. ముందుగా లోకమంతా బాగుండాలి అని సంకల్పం చేసుకుని తర్వాత ఈరోజు అష్టగ్రహ కూటమి సందర్భంగా చాలా చాలా విశేషమైనటువంటి పర్వదినము. ఆ యొక్క పర్వదినముగా ఈ యొక్క ప్రత్యంగిరా హోమం చేయటం అనేది చాలా చాలా వైభవం. ఈ యొక్క కార్యక్రమం అష్టగ్రహ అష్టగ్రహ కూటమి సందర్భంలో చేయడం చాలా చాలా విశేషమైనది. ఇటువంటి కార్యక్రమం ఈ యొక్క పెడన పట్టణ వాసులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం ఎంతో విశేషమైనది. అటువంటి కార్యక్రమంలో ఈ యొక్క లోకాన్ని రక్షించు అని వేడుకుంటూ, అలాగే మన యొక్క సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తీరాలి అని చెప్పేసి ఆ మనస్సులో సంకల్పం చేసుకోండి. అనంతరం ఇప్పుడు మహాసంకల్పము పారాయణ, అనంతరము గోపూజ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మహాసంకల్పం. ఐరావతపుండరీక వామన కుముదాంగ పుస్తకంత సార్వభౌమ సప్రదేకాఖ్యాత్మ విక్కంత శరణాగంధాక్షంభివే అమరావత్య శామవత్యం భవతే రైవతే సద్ధవతే సాధ్యవతే
ఈ పూజా కార్యక్రమం తర్వాత అండి గోపూజ జరుగుతుందండి. అది కూడా చాలా బాగుంటుంది. భక్తి శ్రద్ధలతో ఇక్కడ కూర్చున్న హోమంలో కూర్చున్న వాళ్ళందరూ కూడా గోపూజ చేస్తారండి పంతులు గారి ఆధ్వర్యంలో.
రామశబరంతపుర సమరత్ భగీరథానంగ శిశుబిందుకయాం పరేషు దిలీపన్ మృగ భరతయయాజమాన్ ధాతృ సహస్రాఖ్య షోడశ మహారాజై పరిపాలితే కార్తవీర్య సౌరపురోరగ సకల హరిశ్చంద్రాఖ్య షట్చక్రవర్తిభిరధిష్ఠితే అంగవంగ కలి గాంధర్వ వారణ భరతే ద్రవఖండ మండితే దండగవిందగ సంపద బదరకనేవ జనహురగుహరైవదారవ శ్వేత ద్వైతాఖ్య వదాన్యాయుతే లోకాలోకాతలవలయితే
వేద మంత్రాల ఉచ్చారణతో బాగా చేస్తున్నారండి పంతులు గారు అందరూ కూడా. హోమంని చూస్తున్నారు కదండి, చాలా బాగా నిర్వహిస్తున్నారండి.
మండితే పంచాశత్కోటి విస్తీర్ణ జంబూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబోద్వీపే భారతవర్షే భరతఖండే మహామానసరోవర అమరావతి శ్వేతముఖేత్యాది చిత్రకూట త్రికూట చంద్రక్రోణ కోట చక్రవాలాది శ్రీశైల కైలాసాదీనాముపరి భూమధ్యరేఖాయా పూర్వదిగ్భాగే వింధ్యస్య దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యేశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే కాంచీ మండలే సింధోః పశ్చిమతరే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో వివిధ సరదర క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ పరిల భ్రమర శృంగారణ కరకలంబిత కలకంఠ ఘోష సనాథ కేకే కులముఖరే కృత విద్యుత్ సారస్వతస్వ తపరుషండే అతల విమల సత్కల ధౌత కల్పతరు ఛాయా విన్యస్త దేవి.
ఇక్కడ అంతా కూడా భక్త బృందం మొత్తం అందరూ కూడా ఈ హోమంలో పాల్గొన్నారండి. ఇదిగోనండి, విశ్వ హిందూ పరిషత్తు కృష్ణా జిల్లా అధ్యక్షుడు నాదెల్ల కోటేశ్వరరావు గారు, ఆయన సతీమణి అండి. వీళ్ళు కూడా ఇక్కడ హోమంలో పాల్గొన్నారండి.
ఆవు దూడను ధ్వజం అటు తీసుకురావాలి. ఆవు దూడ.
ఈ కొద్దిసేపట్లో అండి గోపూజ మొదలవుతుందండి. ఇదిగోండి, ఈ గోపూజకి ఇక్కడ మేళతాళాలతో చేస్తున్నారండి. మృదంగాలను చాలా బాగా వాయిద్యం చేస్తున్నారండి. చాలా అద్భుతంగా కూడా ఈ హోమాన్ని నిర్వర్తిస్తున్నారండి. ఈ హోమం యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఈయన పేరు ఐలూరి కిషోర్ గారండి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. ఈ చుట్టూ అంతా కూడా చూస్తున్నారు కదా, హోమ ద్రవ్యాలన్నీ కూడా పంతులు గారు చెప్తున్నారండి, వివరిస్తున్నారు ఏ విధంగా చేయాలనేది.
హోమం పేరు వచ్చేసండి ప్రత్యంగిరి హోమం అండి. ఈ హోమం చేయడం వల్ల మనశ్శాంతి దక్కుతుంది. ఆర్థిక సమస్యలు, కొన్ని కోర్టు వ్యవహారాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఇవి సమస్యలు సద్దు మణిగిపోతాయండి. ఈ హోమం యొక్క ప్రత్యేక చాలా పవర్ఫుల్ హోమం అండి ఇది. ఈ పెడన శివాలయంలో ప్రధాన అర్చకులు మరియు పూజారి గారండి. ఆయన పేరు అగస్తీశ్వర పంతులు గారండి. ఆయన ఆయన కూడా ఇక్కడ సహకరిస్తున్నారండి ఈ హోమంలో. పెడన శివాలయానికి ప్రధాన అర్చకులు అండి ఆయననండి, అగస్తీశ్వర పంతులు గారు. ఇప్పుడు గోవు పూజ మొదలవుతుందండి. అందరూ కూడా గోవు దగ్గరికి వెళ్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా వెనకాల లేడీస్ అంతా కూడా పసుపు కుంకుమ రాస్తున్నారండి.
సంవాదగ్రహకారిణి కన్యాపరమేశ్వర శ్రీ ప్రత్యంగిరీ ప్రత్యంగిరాదేవ్యాः మూలమంత్ర జప తర్పణ హవనాఖ్యే కర్మణి తదాదౌ సకల దేవతా ఆరాధనార్థం శ్రీవత్స గోమాతృకా దేవతా పూజాం కరిష్యే.
ఆ గోవుకి భక్తజనం అంతా పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఎదురుగా ఉన్నారు, నమస్కరించుకున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ కుంకుమతో గోవుని ఇక్కడ అలంకరిస్తూ పూజిస్తున్నారండి. ఇక్కడ
పద్మాయ నమః. పద్మస్యోపరి ఓం కపిలేనందరే నమః. ఓం కపిలేశ మధ్యే నమః. ఓం కపిలేశ ప్రభే నమః. ఓం కపిలేశ మనసే నమః. కపిలేశ మనసే నమః. ఓం భవతి సహస్రీవా ఏషా లక్ష్మీ అదుర్నదో లక్ష్మీరివ వసూనవరుంధే యదా సహస్రం వసూన్ ప్రాప్య తద వైష్ణవం వామనమాపవేద.
చేస్తున్నది ఆ పంతులు గారండి. ఆ పంతులు గారు చాలా కార్యక్రమాల్లో కూడా చాలా ప్రసిద్ధమైన పంతులు గారండి. ప్రతి గోపుర శిఖర ప్రతిష్టలు కానీ విగ్రహాలు కానీ ఇవి ఎన్నో చేశారండి పంతులు గారు కిషోర్ గారండి. పంతులు గారు మాత్రం చాలా పవర్ఫుల్ అండి. ఆయన ఆధ్వర్యంలో ఎన్నో పలు సేవా కార్యక్రమాలు కానీ ఈ గుడి గోపురాలు కానీ చాలా ప్రతిష్టలు జరిగినాయండి.
శుక్రయోర్మూలే బ్రహ్మా విష్ణుమావాహయామి. శుక్లాగ్రే బ్రహ్మదేవతానావాహయామి. లలాటే మహాదేవమావాహయామి. లలాటాగ్రే ఆవాహయామి, నాసకాదండే షణ్ముఖమావాహయామి, కర్ణయోః అశ్వినీ దేవతామావాహయామి, చక్షుషి భాస్కరమావాహయామి, జిహ్వాయాం వరుణమావాహయామి, హుంకారే సరస్వతీమావాహయామి, గండయోర్मध्ये ధర్మమావాహయామి, ఓష్ఠయోః సంధ్యాద్వయమావాహయామి, ఇంద్రమావాహయామి, ఉదరే రక్షాంస్యామావాహయామి, వక్షస్థలే సాధ్యామావాహయామి, చతుష్పాదేషు ధర్మమావాహయామి, గంధర్వమావాహయామి, పున్నాగమావాహయామి, అప్సరసమావాహయామి, పార్శ్వే అప్సరసమావాహయామి, పృష్ఠే పృష్ఠే ఏకాదశరుద్రమావాహయామి, అవయవసంధిషు వసూనామావాహయామి.
ఈ పంతులు గారి మంత్ర ఉచ్చారణ చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉందండి. చాలా క్లియర్గా కూడా అర్థమవుతుంది. ఆ పదాలు వినిసొంపుగా ఉన్నాయి, చాలా క్లియర్గా ఉంది.
నమః కపిలే సుభద్రే నమః, కపిలే సురభే నమః, కపిలే సుబుద్ధే నమః, కపిలే సుమనసే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నగజిత హేమ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం హస్తయోర్ఘ్యం ముఖే సురాత్మయం స్వాహార్ఘ్యం శుద్ధోదక స్నానం సమర్పయామి. అస్త్రయజ్ఞో.
నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం సుతయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్ష్యే నమః.
గోపూజలో ఈ గోవులో సకల దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారండి.
ఓం క్షీరోసంభవాయ నమః.
ఈ గోపూజ చూడడం కూడా చాలా అదృష్టం అండి.
అనుగ్రహార్పణాయ నమః. ఓం కుంభాయ నమః. ఓం అనఘాయ నమః.
మనం లైవ్గా చూస్తున్నాం.
ఓం హరివల్లభాయ నమః.
అలాగే నేను కూడా నమస్కారం చేసుకున్నానండి.
ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః.
చాలా అదృష్టం అండి, అందరూ కూడా చూడాలి.
ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఇంద్రసుతరాయ నమః. ఓం హలార్జునాయ నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః.
కూడా భక్తి శ్రద్ధలతో గోపూజని తిలకిస్తున్నారండి.
ఓం శివకర్ణ్యే నమః. ఓం సత్యే నమః.
ఈ పక్కన వచ్చేసి హోమానికి కావాల్సిన ద్రవ్యాలు అన్నీ కూడా ఇక్కడ సమకూర్చారండి.
ఓం విమలాయ నమః. ఓం జితధన్యే నమః. ఓం విశ్వధన్యే నమః. ఓం తుష్ట్యే నమః.
ఇక్కడ వచ్చేసి చాలా రకాలు ఉన్నాయండి.
దారిద్ర్యనాశిన్యే నమః. ఓం నిత్యపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః.
ఇవన్నీ కూడా ఈ ప్రత్యంగిరి హోమంలో ఉపయోగిస్తారండి.
ఓం పుష్పమాలఫలాయ నమః.
ఇది కలశం అండి.
ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరయే నమః.
మెయిన్గా ఇక్కడ నుంచి ఎదురుగా ఉన్నది ఓ హోమం అండి.
ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరోహాయ నమః. ఓం యశస్విన్యే నమః.
ఇక దానికి సంబంధించిన ఇవన్నీ కూడా ద్రవ్యాలండి.
ఓం వసుధారిణ్యే నమః. ఓం వరదారత్యే నమః.
ఇక హోమ కార్యక్రమాన్ని మొదలు పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా యూజ్ చేస్తారు.
ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధయే నమః.
ఇంకా ఈ గోపూజ ఇక్కడ జరుగుతుందండి.
క్రియాసౌకర్యే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. విక్షవక్ష విష్ణువక్షస్థలస్థితాయ నమః. కృష్ణపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షిణే నమః. ఓం నారాయణవశ్రమాత్రే నమః. ఓం దారిద్ర్య హంసినే నమః. ఓం దివ్యే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాంజలిం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం ధూరస ధూర్వ ధూర్వంతం ధూర్వతయోస్మాన్ ధూర్వతి తంధూర్వయం వయం ధూర్వారస్వం దేవానామసే ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దేవం దర్శనం ధూపదీపాంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇది నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం.
శ్రీవత్స గోమాతృకాదేవ్యై స్వాహ. తండుల సహిత గుడ సహిత దూర్వాన్ నివేదయామి. ప్రాణోపాన వ్యానోదానముదాన సమానాయ స్వాహ. ముఖవాసనార్థ తాంబూలం సమర్పయామి. వాద్యం.
హారతి ఇస్తున్నారండి వాయిద్యాలతో. ఇప్పుడు మొత్తం కూడా గోవుకి హారతి ఇచ్చిన తర్వాత ఈ హారతిని అందరూ భక్తులందరికీ ఇస్తారండి. ఇదిగోనండి పంతులు గారు హారతి ఇస్తున్నారు.
దానం కర్పూరం నీరాజనం దర్శనం నీరాజనం ప్రభుత్వం సమర్పయామి.
ఐదు లాభాలు.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అందరూ కూడా హారతి తీసుకుంటున్నారండి.
శరణం.
నేను కూడా తీసుకుంటున్నానండి హారతి.
హరే హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
ఈ పక్కనే ఉన్నాను, నేను కూడా తీసుకున్నాను హారతి.
జై బోలో గోమాతకు జై బోలో శ్రీవత్స గోమాతకు జై బోలో శ్రీవత్స గోమాతకు.
జై జై జై.
ఓం. అందరూ కూడా ఒక ఐదు జోళ్ళు ఐదు జోళ్ళు చొప్పున మాత్రమే ప్రదక్షిణం చేసి లోపల స్వామివారి యొక్క దర్శనం చేసుకుని అనుజ్ఞ తీసుకుని ఆ స్వామివారికి నమస్కారం చేసుకుని వచ్చి మీ మీ స్థానాల్లో ఈ యొక్క ప్రత్యంగిరా దేవత హోమము దిగ్విజయముగా జరగాలి అని చెప్పేసి ఈ యొక్క గోమాతకు స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకుని ఆ యొక్క గణపతి పూజ ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించి ఒక పది మంది పది మంది చొప్పున ఐదు జోళ్ళు మాత్రమే ప్రదక్షిణం చేయవలసిందిగా కోరుతున్నా. కొంచెం ఎదరగండి.
అందరూ కూడా గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకుని నమస్కరించుకుని లోపల స్వామివారి అనుగ్రహం తీసుకుని ఈ హోమం ఎలాంటి అడ్డంకులు లేకుండా సవ్యంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటారండి.
తీర్థం
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా తిరుగుతున్నారండి.
చేసిన దంపతులు చేసిన వారు వచ్చేయాలి
ప్రదక్షిణాలు చేసిన తర్వాత లోపల స్వామివారి దర్శనం చేసుకుని ఇంకా గణపతి పూజ హోమం అనేది స్టార్ట్ చేస్తారండి. ఇక ఇక హోమం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ అగస్త్య పంతులు గారు కూడా కూర్చొని ఇక్కడ గో కార్యక్రమాన్ని అంతా కూడా తిలకిస్తున్నారండి.
లోపల. అర్చన పాత్ర అక్షత పుష్పం గంధం మామయ్య అలా అర్చన పాత్ర అక్షత పుష్పం గంధం.
గో ప్రదక్షిణలు అయిపోయినాయండి వీళ్ళకి. వీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారండి. ఒక్కొక్కరుగా వెళ్తున్నారు.
ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వదేవమయ హర హర మహాదేవ హర.
ఇక్కడ గోపూజ అనంతరం అండి ఇప్పుడు అందరూ కూడా లోపలికి దర్శనానికి వెళ్తున్నారు స్వామివారి దర్శనం కోసం అండి.